శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై. హరి ఓం గురుదేవదత్తకు జై. పురుష సూక్తము మంత్రార్థ వివరణము. ఆచార్య ఎక్కిరాల భరద్వాజ. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం. తాత్పర్యము: అసంఖ్యాకములైన శిరస్సులు, అసంఖ్యాకములైన నేత్రములు, పాదములు కలిగి ఉన్నట్టి విరాట్ స్వరూపుడైన పురుషుడు విశ్వమంతా వ్యాపించి దశాంగుళ ప్రమాణమున అన్ని లోకములను అధిగమించెను. వివరణము: సహస్రమనగా అసంఖ్యాకమని భావము. సకల చరాచర జగత్తంతటా ఆ పురుషుడే వ్యాపించి ఉన్నాడు. కనుక సర్వజీవుల శిరస్సులు, నేత్రములు, పాదములు ఆయనవే. విశ్వమంతటా అన్ని రూపాలలో ఆయనే వ్యాపించి తిరుగుతున్నాడు. కనుక అంతటను ఆయన పాదములున్నట్లు చెప్పబడినవి. భూమి అనిన స్థూల రూపములు గల బ్రహ్మాండ గ్రహ గోళములన్నీయు అని అర్థము. వాటికి అన్ని దిక్కులా వ్యాపించి అటు జీవునిలోనూ ఇటు విశ్వములోనూ భూమి, జల, అగ్ని, వాయు, ఆకాశ, మనో, బుద్ధి, అహంకారములను 7 పొరలచే పురుషుడు తన కేవల చైతన్య స్థితిని ఆవరించి ఉన్నాడు. అందు ప్రతి ఒక్కటి ఒకదానికంటే ఒకటి 10 రెట్లు అధికముగా వ్యాపించి ఉండుట దశాంగుళ ప్రమాణమున అతిక్రమించి ఉండుట అని అర్థం. నాభికి 10 అంగుళముల పొడవున జీవుని హృదయస్థానమున ఈ కేవల చైతన్యము జీవునకు అనుభవమగుట అని కూడా అర్థము. నాభికి దశాంగుళములపైన హృదయస్థుడై ఆ పరమాత్మ సర్వ అనుభూతులతోనూ వ్యాపించి ఉన్నాడు. విశ్వమంతటా పురుషుడు కాలరూపమున అతిక్రమించి ఉన్నాడు. గర్భస్థ శిశువును 10 మాసముల కాలము రూపమున, బాహ్య సృష్టిని 10 అవతార కాలమున రూపమున ప్రవర్తింపజేయును కనుక ఆవృతి రూపమున అతిక్రమించి ఉన్నాడు. పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి. తాత్పర్యం: పురుషుడు ఈ జగత్తునందే కాక ఇంకనూ విస్తరించి ఉన్నాడు. జరిగినది, జరగబోవునది, జరుగుతున్నది, భూత భవిష్యత్ వర్తమాన అంతయు ఆది పురుషుడే. ఆహారము చేత జీవించి వృద్ధి పొందు జీవులన్నింటి యందు అమృతస్వరూపుడై మోక్షమునకు ప్రభువై ఉన్నాడు. వివరణము: చరాచర సృష్టి అంతా పదార్థభూయిష్టమై ఉన్నట్లు అగుపించినను అట్టి పదార్థమునకు ఆధారము అతీతము అయిన చైతన్యము లేక శాశ్వతమైన జీవశక్తి రూపమున పురుషుడున్నాడు. భూత భవిష్యత్ వర్తమాన స్వరూపమైన ఈ విశ్వమంతా పురుషుని సంకల్పమే. సృష్టి స్థితి లయములను ఆద్యంతరహిత పరిణామములకు అతీతుడు, ఆధారభూతుడు అయిన ఆ పురుషుడే అమృతత్వమునకు ప్రభువు. అట్టి పురుషుడు సంకల్పం చేత పరిణామములను పొందుచూ కర్మబంధములను తొలగించుకునిన జీవాత్మలు అమృతత్వము లేక పరమాత్మ స్థితిని పొందగలందులకు ఈ జగద్రూపమున వ్యక్తమై ఉన్నాడు. ఏతావానస్య మహిమా అతో జయగోశ్చ పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి. తాత్పర్యం: పూర్వోక్తమైన ఆ పురుషుని మహిమ చాలా గొప్పది. ఆయన ఇంకనూ గొప్పవాడు. ఈ మహిమంతయు పురుషునిలో నాల్గవ భాగము మాత్రమే. మిగిలిన మూడు భాగములు నిత్యములై ఆత్మస్వరూపమున పైలోకముల ప్రకాశించుచున్నవి. వివరణం: ఈ వ్యక్తమైనట్టి భూత భవిష్యత్ వర్తమాన కాలములందు జగత్తునందు వ్యాపించిన సృష్టి అంతయు పురుషుని మహిమయే. ఆ పురుషుడు అతని మహిమ కన్ననూ గొప్పవాడు. ఈ వ్యక్తమైన సృష్టిజాలమంతా విరాట్ పురుషునిలో నాల్గవ భాగము మాత్రమే. అమృతస్వరూపమైన ఆయనలోని మిగిలిన మూడు భాగములు వినాశరహితము, నిత్య జ్యోతి స్వరూపమున ప్రకాశించుచున్నవి. ప్రకృతి ప్రేరకుడైన ఆదిపురుషుడు సంకల్పమాత్రముచే సృష్టి రూపమున వ్యక్తమై సర్వత్రా వ్యాపించి ఉండి అట్టి మహిమకు అతీతుడై నిత్యుడై సాక్షీభూతునిగా ప్రజ్వరిల్లుచున్నాడు.
జీవుని దృష్టి నుండి చూచిన చైతన్యం యొక్క నాలుగవ భాగమైన మెలకువ లేక జాగృత్తు అనడి పాదమే ఈ సర్వజగత్తు. స్వప్న, సుషుప్తి, తురీయముల రూపమున పురుషుడు అవ్యక్తుడై ఉన్నాడు. విశ్వము యొక్క కోణము నుండి చూచిన నారాయణుడను పురుషునకు పరము, వ్యూహము, విభవము, అర్చారూపములను నాలుగు అంశములున్నవి. ఈ స్థితులలోని చైతన్యమును అనిరుద్ధ, ప్రద్యుమ్న, సంకర్షణ, వాసుదేవ నామములతో పూర్వులు చెప్పిరి. విశ్వాత్మకుడైన పురుషుడు ప్రకృతి పురుషుడుగా విభజన చెందెను. ఒక వ్యక్తి చైతన్యము ఊహలలోని రూపాలుగాను వాటిని సాక్షీభూతంగా చూచే సాక్షి చైతన్యంగాను ఏర్పడినట్లు సృష్టిలోని నామరూపాలన్నీ ప్రకృతి రూపాలు. దానికి ఆధారమైన నిరాకారము, నిర్లిప్తము అయిన చైతన్యము పురుషుడు. ప్రకృతి పురుషుని నుండి ఉత్పన్నమై తిరిగి దాని యందే ఐక్యత అను లయమును చెందును. ఇదే సృష్టి లయాల కథ. నామరూపాత్మకమైన ప్రకృతి అంతా పురుషుని యొక్క అంశమే కనుక ఈ విశ్వాలన్నీ ఆ పురుషుని యొక్క ఒక్క పాదమేనని చెప్పడమైనది. త్రిపాదోర్ధ్వ ఉదయిత్ పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వజ్ఞక్రామతు శాసనానశనే అభి. తాత్పర్యం: మూడు పాదములుగా ఉన్నట్టి పురుషుడు తిరిగి జగత్తుగా ఉదయించి వ్యాప్తి చెందెను. ఇట్టి పురుషునకు పెరుగుట తరుగుట అనునవి లేవు. ఇతని యొక్క నాలుగవ వంతు జగత్తైనది. అట్లు ఉదయించిన పురుషుడు జగత్తునందంతటను అంతరాత్మగా వ్యాపించెను. వివరణం: స్థావర జంగములయందు, ఆహారముపై జీవించు జీవులయందు, జీవధర్మములు లేనట్టి పర్వతములు, నదులు, ఖనిజములు, సచేతనములు, అచేతనములు మొదలగు వివిధ దశలలోనికి పురుషుడు వ్యాపించి ఉండి వాటి అన్నింటికీ అతీతుడు, అసృష్టుడై మాయచే కప్పబడి ఉండి సృష్టి సంహారముల ద్వారా పునఃప్రకాశితుడగును. పిమ్మట మాయ ఆవరించుటచే దేవ, తిర్యక్ మొదలైన రూపములతో విభిన్నముగా వ్యాపించును. పూర్వపు ప్రళయానంతరము తిరిగి జరిగే సృష్టి క్రమమును ఇక్కడ సూచించడమైనది. దానిని గాఢ నిద్ర నుండి తిరిగి మెలకువ పొందుటతో పోల్చవచ్చు. గాఢ నిద్ర నుండి స్వప్నావస్థ, దాని నుండి జాగృత్తుకు పూర్వముండు తురీయావస్థ, దాని నుండి జగదనుభూతి రూపకమైన మెలకువ కలుగును. నిద్ర నుండి మెలకువ, మెలకువ నుండి నిద్రకు మారెడి సంధిలో తురీయానుభూతి స్వల్పకాలము కలుగునని, తిరిగి అట్టి స్థితే ఒక యోచనకు మరి ఒక యోచనకు నడుమ సంధికాలమున త్రుటికాలము సంభవించునని కొన్ని యోగశాస్త్ర గ్రంథముల యందు చూడనగును. అట్లే మహాకారణము నుండి కారణము, దాని నుండి సూక్ష్మము, దాని నుండి స్థూలము అయిన సృష్టి ఏర్పడునని కూడా ఈ మంత్రము తెలుపుతున్నది. కనుక పురుషుడు మహాకారణ, కారణ, సూక్ష్మలోకాలుగా వ్యాపించి చివరకు తిరిగి అనగా క్రిందటి ప్రళయమునకు పూర్వము వలె స్థూల రూపమును కూడా వ్యాపించునని చెప్పబడినది. తస్మాద్విరడజాయత విరాజో అధిపూరుషః సజాతో అత్యారిచ్యత పశ్చాద్భూమి మధో పురః. అట్టి పురుషుని నుండి విరాట్ ఉద్భవించెను. ఆ విరాట్ అను రూపము అధిష్ఠించి పురుషుడు ఉద్భవించెను. విరాట్ పురుషుడు భూమికి అన్ని వైపులా వ్యాపించెను. వివరణం. మొదట విరాట్ ఎక్కువగా ప్రకాశించు గుణము గల అను కాంతిగోళము వంటి అండము ఉద్భవించినది. అందుకే పురుషునకు హిరణ్యగర్భుడు అని పేరు. అట్టి విరాట్ కాంతిగోళము తన ఉనికి యొక్క స్ఫురణ కలిగి ఉండును. అదే సృష్టి అంతటికీ ఆధారమైన ఆది సంకల్పము. అట్టి విరాట్ నుండి పురుషుడు ఉద్భవించెను. అనగా తండ్రి అయిన ఆది పురుషుని నుండి పుత్రుడైన విరాట్ పురుషుడు ఉద్భవించెనని అర్థము. ఆ వెలుగే జ్ఞానస్వరూపము. సృష్టి అంతటికీ ఆత్మ వంటి విరాట్ సంకల్పము చేత తన నుండి ఈ సృష్టినంతటినీ ఉద్భవింపజేయును. ఆ విరాట్ పురుషుడు బ్రహ్మాండమునకు పైన, క్రింద, ముందు, వెనకల అన్ని వైపులా వ్యాపించెను. చైతన్యమున సంకల్పము ఉత్పన్నమైనప్పుడే ఆ సంకల్పము స్వయం ప్రకాశమై వెలుగును. విరాట్ పురుషుడు ఆది చైతన్యమున అట్లే విరాజిల్లెను కనుక విరాట్ పురుషుడు అనబడెను. శుద్ధ చైతన్య రూపమైన ఆత్మయందు పరిమిత చైతన్య రూపమైన అహంకారము భాషించుట దానికి సారూప్యము. విశ్వమంతటినీ తన దేహముగా గల అహంకారమే విరాట్ పురుషుడు. సంకల్పమునకు అతీతముగా అన్ని దశల మూల చైతన్యమున్నట్లు బ్రహ్మాండమునకు అన్ని వైపులా విరాట్ పురుషుడు, అతనికి అతీతముగా విశ్వచైతన్యము వ్యాపించి ఉన్నవని అర్థము. యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యా సీదాజ్యం గ్రీష్మ యద్మశరద్ధవిః. తాత్పర్యము: దేవతలు పురుషుడను హవిస్సుచే యజ్ఞము చేసిరి. దేవతలు అనగా సాధ్యులు, ఋషులు. ఈ యజ్ఞమునందు వసంత ఋతువు ఆజ్యముగను, గ్రీష్మము సమిధలు, శరత్తు అజ్యాతిరిక్తమగు హవిస్సుగను ఉండెను. వివరణ: పురుషుడు పుట్టునప్పుడు దేవతలు వాని శరీర భాగములుగా అయిరి. చక్రాకారముగా తిరుగుతూ కాలస్వరూపమైన సంవత్సరమే వారు నిర్వహించు యజ్ఞము. ఈ కాలచక్రమే కాలపురుషుడు. ఈ సంవత్సరాత్మకమైన యజ్ఞమున వసంత ఋతువు ఆజ్యమైనది. వసంతము సంవత్సరమునకు మొదలు. ఆ సమయమున సర్వత్రా వ్యాపించి ఉన్న ఆదిపురుషుడు ప్రకృతి రూపమున విశేషముగా పుష్పించి ఫలించి ఫల పుష్పభరితమై మధురముగా ప్రకాశించును. ఇట్లు అగ్నిని ప్రకాశింపచేయు ఋతువు గనుక ఆజ్యమని చెప్పబడినది. ఆజ్యము వేసినప్పుడు అగ్ని ప్రజ్వలించిన విధముగా వసంతమున సర్వ ప్రకృతి ఒక్కసారి ప్రజ్వలించి యజ్ఞాగ్ని వలె వెలిగి ఆనంద తాండవమాడును. గ్రీష్మ ఋతువున ఎండలు మండించుట చేత ఆ ఋతువు సమిధ అని చెప్పబడినది. శరత్తునందు సస్యములు ఫలించి సర్వజీవులకు ప్రకృతి ఆహారమును సిద్ధపరచును. ఆహారమే హవిస్సు. జఠరాగ్నే అగ్నిహోత్రుడు. శరదృతువు నుండే ఈ అగ్నికి హవిస్సు లభించును. అందువలన శరత్తు హవిస్సైనదని చెప్పబడినది. ఇందు సమన్వయపడనట్లు కనిపించు అంశముల వివరములు ఉపోద్ఘాతమున చూడవలెను. సప్తాస్యాసన్ పరిదయః త్రిసప్త సమిధః కృతాః దేవాయద్యజ్ఞం తన్వానాః అబధ్నన్ పురుషం పశుం. తాత్పర్యం: అట్టి సృష్టి యజ్ఞమున దేవతలు పురుషుని యజ్ఞపశువుగా చేసిరి. ఆ యజ్ఞమున 7 పరిధులు 21 సమిధలు ఉండునట్లు చేసి అందు పురుషుని బంధించిరి. వివరణము: నిత్యము చక్రాకారమున పరిభ్రమించు సంవత్సరాత్మకమైన కాలచక్రమున జరుగు యజ్ఞమున సూర్యుడు సర్వమును హుతము చేయు కాలస్వరూపుడగు యజ్ఞాగ్ని. అందు నిత్యము హుతముగు కాలములు సమిధలు, సప్తగ్రహాల పరిధులు, 7 ఆవరణములు. విరాట్ పురుషుని యందు పంచభూతములు, మనస్సు, అహంకారము, కేవల చైతన్యము అను 7 పొరలుగా ఆచ్ఛాదించి ఉండుట ఈ యజ్ఞమున మొదటి పరిధిగా ఉన్న 7 సమిధలు. జీవుని దేహమందు దేహ మానసముల ఉన్న పంచభూతములు, మనస్సు, అహంకారములు రెండవ పరిధిలోని 7 సమిధలు. భూమిపై ఉన్న జీవరాశిని పరివేష్టించి ఉండు 7 గ్రహములు మూడవ పరిధిగా ఉన్న సమిధలు. ఈ 3 పరిధులలో ఉన్న సమిధలు ఈ సృష్టి అనడి యజ్ఞరూపమున పురుషుని బంధించి ఉన్నవి. జీవచైతన్యము సప్త వ్యాహృతులచే సూచించబడు 7 స్థాయిల అజ్ఞానపు పొరలచే ఆవరించబడిన సప్తాశ్వాసములు, త్రిసప్త సమిధలు. ఆ అజ్ఞానం యొక్క అంశములే ఈ ఇరువది యొక్క పరికరములతో పాశములతో దేవతలు జీవుడైన పురుషుని శరీరమున బంధించి యజ్ఞపశువుగా చేసిరి. అట్టి బంధముల నుండి విడువడిన జీవుడు ముక్తి పదము నుండి పరమాత్మ స్థితిని పొందును. ఓం తత్సత్.